నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ మార్కాపురం పట్నంలో శాఖ గ్రంథాలయాల ముగింపు కార్యక్రమం గురువారం అఠాసంగ నిర్వహించారు ఈ నెల పద్నాలుగున ప్రారంభమైన యాభై నిమిద జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి మార్కాపురం పట్నంలోని మున్సిపల్ కార్యాలయం పక్కనే ఉన్న గ్రంథాలయంలో యాఫై జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభను నిర్వహించారు ఈ కార్యక్రమానికి విశ్రాంత గ్రంథపాలకులు డివి సుబ్బారెడ్డి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఎంఈఓ రామ్ దాస్ నాయకు హాజరయ్యారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు వక్తలు మాట్లాడుతూ విద్యార్థులు మేధశక్తిని పెంపించుకోవాలంటే తప్పనిసరిగా గ్రంథాలలోని పుస్తకాలను చదవాలన్నారు గ్రంథాలయాలు మంచి నేస్తాలంటే సందర్భంగా వారు హితవుపలికారు ప్రతి విద్యార్థి ప్రతి యువకుడు గ్రంథాలయానికి రెగ్యులర్గా రావడము పుస్తక పఠనం చేయడం ద్వారా మంచి నాలెడ్జ్ని పెంచుకోవచ్చు సందర్భంగా అతిథులు పేర్కొన్నారు కార్యక్రమంలో ప్రముఖ రచయిత ఓ సీనియర్ జర్నలిస్టు వరుగంటి మల్లికు ప్రముఖ కవి అన్నపరెడ్డి విరారెడ్డి సంఘ సేవకురాలు కొల్లి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు గ్రంథాలయంలో నిలిచిన పలు పోటీలలో విజేతలుగా పలు పాఠశాలకు విద్యార్థులు డ్రాయింగ్ పోటీలో వికాస్ విద్యానికి సంబంధించిన ఆర్ సాత్విక వై సాయి మనోజ్ఞ అదేవిధంగా జె నాగమణి టీవీ కార్తీకు ఎలక్ట్యూషన్లో వి గ్రీష్మహాయి ఎం తేజస్విని సాంగ్స్ పోటీల్లో బి హాస్యశ్రీ యులోచన ఎస్ఏ రైటింగ్లో ఎం తేజస్విని ఓ మౌనిక బి హాస్యశ్రీ అబ్దుల్ సత్తార్ స్పెషల్ టాపిక్ వ్యాసరచన స్త్రీ శక్తి పథకం సంబంధించిన దాంట్లో వి నిహారిక ఎస్ లక్ష్మీ తేజశ్రీ తదితరులు విజేతలు నిలిచారు వీరిని పాఠశాల కరస్పాండెంట్ పానుగం శ్రీనివాసరావు ప్రత్యేకంగా అభినందించారు నా పేరు డివి సుబ్బారెడ్డి రిటైర్డ్ గ్రంథపాలకుడు మా ఇక్కడ ఇన్ఛార్జిగా ఈ వారోత్సవాలకు రావడం జరిగింది యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతుంది ఇక్కడ పద్నాలుగో తేదీ నుండి ఇరవై తేదీ వరకు వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది ఈ పోటీల్లో అన్ని స్కూళ్ళు అన్ని కాలేజీలు కూడా పాల్గొనడం జరిగింది ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ గ్రంథాలయ వారోత్సవాలను చాలా జయప్రదం చేయడం జరిగింది అలాగే పెద్దలందరూ ఈ ప్రతిరోజు కార్యక్రమాలకు వచ్చి వారి యొక్క ఉపన్యాసములు వారి యొక్క విధి విధానాలు పిల్ల విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడం జరు తెలియజేయడం జరుగుతుంది అలాగే విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయ పట్ల ఆకర్షించే విధంగా ఏం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి భావంతో పెద్దలందరూ ఒక ఉప పెద్దలందరూ వివరించడం జరిగింది అలాగే గ్రంథాలయాల అభివృద్ధి కోసము గ్రంథాలయ పాటు పడు పాటుపడేదాని కోసము గ్రంథాలయ చెస్ అనేది వసూలైతే గ్రంథాలయాలు అభివృద్ధి చెందుతాయి గ్రంథాలయాల అభివృద్ధికి రావాలంటే గ్రంథాలయ చెస్ మీద ఆధారపడింది అనేటువంటి విధము నేను వివరించడం జరిగింది పది పోటీ పరీక్షలకు గాను ఆన్ డిమాండ్ పుస్తకాలు అన్ని సప్లై చేయడం జరుగుతుందని చెప్పిన తెలియజేయడం జరిగింది ఈ మధ్యనే టీచర్స్ వాటిల్లో కూడా డిఎస్సి పరీక్షలలో కూడా మొత్తం స్టేట్ వైడ్గా గ్రంథాలయాల్లో చదివి ఎక్కువ మంది టీచర్ పోస్టులు వచ్చినాయని తెలియపరచడం జరిగింది అందుకే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మన గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మంచి భవిష్యత్తును భవిష్యత్తులో మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ స్తున్నాయి థ్యాంక్ ఫర్ వాచింగ్ అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్